పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం కొమరాడ రోడ్లోని రామాలయం గ్రామ పంచాయతీ పరిధిలో విజయ సంజన టవర్స్ విశిష్ట హైట్స్ అపార్ట్మెంట్స్ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులను మర్యాదపూర్వకంగా కలిశారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం కొమరాడ రోడ్లోని రామాలయం గ్రామ పంచాయతీ పరిధిలో విజయ సంజన టవర్స్ విశిష్ట హైట్స్ అపార్ట్మెంట్స్ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయుల్ని మర్యాదపూర్వకంగా కలిశారు. గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు తాగునీటి సదుపాయం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులందరూ రోడ్డు సదుపాయాన్ని కూడా కల్పించాలని కోరారు. ఎమ్మెల్యే అంజిబాబు సానుకూలంగా స్పందించి త్వరలోనే ఈ కార్యక్రమం పూర్తి చేస్తానని సభ్యులందరికీ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధి టీవీవీ ప్రసాద్ మాట్లాడుతూ ఎమ్మెల్యే అంజిబాబు హామీలు ఇవ్వడమే కాదు, నెరవేర్చడంలో కూడా ముందుంటారని కొనియాడారు. ఇందుకు సహకరించిన రాయలం గ్రామ మాజీ సర్పంచ్ కోళ్ల అబ్బులకు, ఇతర నాయకులకి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఉన్నారు. అలాగే రాబోయే రోజుల్లో ఆ, అపార్ట్మెంట్ ఎదురుగా ఉన్న రోడ్డు కూడా రోడ్డు సౌకర్యం కూడా కల్పించాలని ఈరోజు ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేయడానికి మేము అందరం కలిసి రావడం జరిగింది. ఈ ఈ సందర్భంగా మరొకసారి ఎమ్మెల్యే గారికి మా అసోసియేషన్, మా రెండు అపార్ట్మెంట్స్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు.